హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? అయితే ఈరోజు వీడియో టాపిక్ వచ్చేసి ఏంటంటే, కొత్త వారి కోసం అయితే కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు కుట్టేటప్పుడు ఎలాంటి మిస్టేక్స్ చేస్తారు, ఏవి చేయకూడదు అనేది ఈ వీడియోలోనైతే చెప్తున్నానండి. అయితే ఏంటంటే, మనం ఎప్పుడైనా కటింగే ప్రాబ్లం కటింగే ప్రాబ్లం అంటాం, కానీ అప్పుడప్పుడు స్టిచ్చింగ్లో కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి అన్నమాట. అలాంటప్పుడు మనం ఎలా స్టిచ్ చేసుకోవాలనేది ఇప్పుడైతే ఈ వీడియోలో చెప్తా అనమాట. షోల్డర్ జారుతుంది, చెస్ట్ దగ్గర సరిగ్గా రావట్లేదు, ఉక్సు పట్టీలు కరెక్ట్గా వేయట్లేదు, ఇలా ఎందుకు అవుతుంది, చంకలో ముడతలు వస్తున్నాయి, ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే చాలా ఎక్కువనే ఉంటాయి కదా బ్లౌజ్ అనమాట. అలాంటప్పుడు కుట్టేటప్పుడు కూడా మనకు కొన్ని ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. అవి రాకుండా ఉండాలంటే మనం కుట్టడం ఎలా కుట్టాలనేది నేనైతే ఈ వీడియోలోనైతే చూపిస్తున్నాను, ఓకేనా? మన ఛానల్ని ముందుగా చూసేటోళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోరి, అలాగే ఫస్ట్ అయితే లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ తోటి నా వీడియో ఇంకో నలుగురికి ఉపయోగపడుతుంది అనమాట, కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం, ఓకేనా? అయితే మొత్తానికి ఏంటంటే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అయితే మనం ఏం చేస్తామంటే, బ్లౌజ్ కట్ చేసేటప్పుడు లైనింగ్ క్లాత్ నెక్ కట్ చేస్తాము, అదేవిధంగా మెయిన్ క్లాత్ కూడా కట్ చేస్తాం కదా. అలా కట్ చేయకూడదండి ఎప్పుడైనా సరే. కానీ ఇప్పుడు నేను కుట్టే విధానం చూస్తున్నారు కదా, నేను మెయిన్ క్లాత్ ముందే కట్ చేయలేదు, నెక్ భాగం వచ్చేసి లైనింగ్ క్లాత్ జాయింట్ చేసుకున్న తర్వాతనే నేను ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేశాను అనమాట. ఇలా మళ్ళీ ఎప్పుడైనా సరే అట్లా మనము కనుక క్లాత్ ఉంచుకొని లైనింగ్ క్లాత్ జాయింట్ చేసినప్పుడు ఏమవుతుందంటే, షోల్డర్ అనేది అటు ఇటు జారకుండా మనం ఎక్కడ కుట్టు వేయాలి ఏం కథ అనేది మనకు ఐడియా ఉంటుంది. ఎప్పుడు కానీ షోల్డర్ దగ్గర మెయిన్ క్లాత్ అయితే కట్ చేయొద్దు, కుట్టు వేసుకున్న తర్వాతనే కట్ చేయాలి. మళ్ళీ ఇంకొక విషయం వచ్చేసి ఏంటంటే, ఈ ఎక్స్ట్రా క్లాత్ వచ్చేసి మెయిన్ క్లాత్ ఎప్పుడైనా సరే కానీ మనకు ఒక పావించి ఎక్స్ట్రా కట్ చేసుకోండి, కరెక్ట్ కట్ చేయకండి. ఎందుకంటే చాలామంది ఏం చేస్తారంటే కరెక్ట్ కట్ చేసే వరకు మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు కొంచెం అటు ఇటు జరుగుతూ ఉంటుంది క్లాత్ అనేది. అప్పుడు ఒక్కొక్క కాడ లాగి కుట్టినామనుకో ముడతలు వచ్చే ఛాన్స్ అయితే ఎక్కువ ఉంటుంది అనమాట. అలా రాకుండా ఉండాలంటే మనం మెయిన్ క్లాత్ వచ్చేసి ఎప్పుడు కానీ లైనింగ్ క్లాత్ కంటే మెయిన్ క్లాత్ ఒక హాఫ్ ఇంచు అలా ఎక్స్ట్రా ఉంచుకోండి, ఎందుకంటే మనం కుట్టేటప్పుడు ఎలాంటి ప్రాబ్లం ఉండదన్నమాట. అలాగే వచ్చేసి వెనుక టక్స్ అయితే ఖచ్చితంగా పెట్టేసుకోవాలండి. వెనుక టక్స్ మిడిల్ చూసుకొని షోల్డర్ నుంచి వెళ్ళి నడుము వరకు మిడిల్ చూసుకొని మనం వెనకాల టక్స్ అయితే ఈపు భాగంలో ఉంటాయి కదా, ఇప్పుడు ఆ టక్స్ అనమాట. అవి అయితే స్ట్రేట్గా కుట్టు వేసుకోవాలి. అలాగని బాగా వెడల్పు పట్టొద్దండి, మినిమం ఒక పావు పావు ఇంచు హాఫ్ హాఫ్ ఇంచు వాళ్ళ బాడీ మెజర్మెంట్ను బట్టి మనమైతే వెనకాల టక్స్ కుట్టు వేసుకుంటే కూడా మనకు బ్లౌజ్ వెనకాల వచ్చేసి ముడత రాకుండా నీట్గా కూర్చుంటుంది అనమాట. అలాగే ఇప్పుడు నేనైతే నడుం పట్టి వేస్తున్నాను కదా, చాలామంది ఏం చేస్తారంటే నడుం పట్టు అనేది స్ట్రేట్గా అలా వేసేస్తూనే ఉంటారు. అలా వేయొద్దండి. టక్స్ ప్లేస్లో వచ్చేసి కొంచెం ఇట్లా ఫోల్డింగ్ చేసి కుట్టు వేసినప్పుడు ఏమవుతుందంటే మనకు మనం బ్లౌజ్ వేసుకున్నా సరే కానీ నడుం దగ్గర వచ్చేసి సన్నగా ఉంటాం, కొంచెం పైకి వచ్చేసి వెడల్పు అవుతూ ఉంటుంది కదా బాడీ అనేది. అలాంటప్పుడు మనం టక్స్ పెట్టుకున్నప్పుడు ఈ నడుం బెల్ట్ వేసుకునేటప్పుడు మాత్రం కొంచెం నీట్గా ఇట్లా చిన్న ఫోల్డ్ అయితే పెట్టేసుకొని మనం కుట్టుకున్నట్టయితే మనకు అనేది వెనకాల భాగం సరిగ్గా కూర్చుంటుంది. వెనక భాగం పార్టుకు చెప్తున్నానండి, ఓకేనా? అలాగనమాట. ఆ తర్వాత మనం ముందు భాగం స్టిచ్ చేసుకుంటూ ఉంటాం కదా, ఎప్పుడు కానీ ముందు భాగం వచ్చేసి లాగి అస్సలే కుట్టొద్దండి. ఎందుకంటే మనకు ముడతలు వస్తాయి, లేదంటే ఒక సైడు ఇలా లాగి పట్టేసినట్టు అవుట్లా కొంచెం మనకు ముందు భాగం వచ్చేసి ముడతలు వస్తూ ఉంటాయి అన్నమాట. అలాంటప్పుడు మనం ఎప్పుడు కానీ లైనింగ్ క్లాత్ అనేది మెయిన్ క్లాత్ మీద పెట్టేసిన తర్వాత లాగకుండా కుట్టడం అలాంటివి అయితే చేయకూడదండి, ఓకేనా? అలాగే మనం ఈ కుట్లు వేసేటప్పుడు ముందు భాగం కుట్లు వేసేటప్పుడు ఏమైతుందంటే కన్ఫ్యూజ్ అయిపోతాం. నేను చాలాసార్లు నేర్చుకునేటప్పుడు కన్ఫ్యూజ్ అయిపోయినా, కుట్లు వేయడం ఇప్పడం ఇలాంటి ప్రాబ్లం అయితే ఉండేదన్నమాట. అయితే ఏంటంటే మనం ఎదురెదురుగా పెట్టుకొని చూడాలి క్లాత్. ఒకటి ఫస్ట్ జాయింట్ చేసుకోవాలి, దాని తర్వాత దాని పక్కన ఇంకొకటి ఇట్లా పక్కన పెట్టి చూస్తే మనం ఎక్కడిది ఎటు సైడ్ పెడుతున్నాం అనేది మనకైతే ఐడియా ఉంటుంది అనమాట, ఓకేనా? ఇదైతే అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే మనం ఎప్పుడైనా సరే కానీ ముందు భాగము జాయింట్ చేసిన తర్వాత టక్స్ పెట్టే విషయంలో చాలా పొరపాట్లు అయితే చేస్తూ ఉంటామండి. ఎందుకంటే కొంతమందికి చెస్ట్ దగ్గర పట్టేసినట్టు ఉండడం, అంటే వాళ్ళకున్న చెస్టు బాడీలో కరెక్ట్ అంటే ఈ ముందు భాగం వచ్చేసి కరెక్ట్గా కూర్చోకపోవడం, లేదంటే బన్ను ముక్కలాగా అద్దినట్టు ఉండడము, ఇలాంటివి అయితే వస్తూ ఉంటాయి అన్నమాట. అలాంటివి ఎందుకు వస్తాయి అనేది చూడండి. చాలా వీడియోలు అయితే మన ఛానల్లో కూడా ఇదివరకే చేసిన నేను, ఓన్లీ టక్స్ ఎలా పెట్టాలి, ఎలాంటి వాళ్ళకి ఏ సైజ్ వాళ్ళకి ఎలా పెట్టాలి అనేది కూడా వీడియో చేశానండి. అది కూడా చూడండి మన ఛానల్లో చెక్ చేసి. అయితే ఏంటంటే కొంచెం లావుగా ఉన్న వారికి మనం కొంచెం కింద టక్స్ వచ్చేసి వెడల్పు పట్టుకోవాలన్నమాట. ఈ కొంచెం సన్నగా ఉన్న వారికి మాత్రమే కొంచెం తక్కువ పట్టుకోవాలి. ఆ టక్స్ వేసే విషయంలో కూడా చాలా పొరపాట్లు అయితే టక్స్ వేసే విషయంలోనైతే ఎక్కువ వస్తాయి. చెస్ట్ సరిగ్గా కూర్చోకపోవడము, లేదంటే గట్టిగా లాగి పట్టేసినట్టు మనకు ఉక్సులు పట్టకపోవడం, టైట్ ఉండడమే అనుకుంటాం కానీ టైట్ కాదు. ఒక్కొక్కసారి చెస్ట్ భాగం అనేది కరెక్ట్ బాడీలో కూర్చోకపోతే, అందులో కూర్చోకపోతే కూడా మనకు చెస్ట్ దగ్గర అనేది చాలా టైట్గా వస్తుంది అనమాట. అదేవిధంగా మీకు చెస్ట్ దగ్గర వచ్చేసి ఇంకా షార్ప్ రావాలంటే ఏం చేయాలంటే, చూసారు కదా ఇప్పుడు ఎంత షార్ప్ వచ్చిందో, మనం 4 టక్స్ అయితే పెట్టే ఛాన్స్ అయితే తీసుకోవాలన్నమాట. ఎందుకంటే కొంతమందికి షార్ప్ ఉండడం నచ్చదు, కానీ కొంతమందికి చాలా ఇష్టం. అలాంటప్పుడు మనం 4 టక్స్ పెట్టాలి. మెయిన్ టక్స్ మిగతా 3 టక్స్ ఓకే, ఉక్సు దగ్గర, చంక దగ్గర, నడుము దగ్గర, కానీ కింద చెస్ట్ కింద టక్స్ మాత్రమే ఎక్కువ షార్ప్ ఉండాలంటే వెడల్పు ఎక్కువ తీసుకోవాలన్నమాట, ఓకేనా?
అయితే ఇప్పుడు ఇక్కడ ఏంటంటే క్రాస్ బెల్ట్ అయితే అంటే షేప్ బెల్ట్ ఉంటుంది కదా, షేప్ బెల్ట్ అయితే జాయింట్ చేస్తున్నాను. మనకు నీట్ ఫినిషింగ్ తోటి ఇట్లా క్లాత్ లోపలికి వెళ్ళిపోయి గుచ్చుకోకుండా ఉండాలి అని అంటే ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, మెయిన్ క్లాత్ వచ్చేసి పైకి వేసిన, లైనింగ్ క్లాత్ వచ్చేసి కిందికి వేసిన. అంటే ఇప్పుడు సీదాది సీదా సైడే ఉంది, ఉల్టాది ఉల్టా సైడే ఉన్నది అనమాట. ఇలా కనుక మనం వేసుకొని కుట్టు వేసుకున్నామంటే మనకు లోపల వచ్చేసి చాలా ఫినిషింగ్ నీట్గా అయితే కనిపిస్తుంది అనమాట. మళ్ళీ అందులో ఏంటంటే కొంచెం మనకు షైనింగ్ క్లాత్ కడకడకుండే క్లాత్ ఉన్నప్పుడు ఈ లోపల అనేది గుచ్చుకుంటూ ఉంటుంది, చెస్ట్ కింద భాగం వచ్చేసి అలా గుచ్చుకోకుండా ఉంటుంది. అదేవిధంగా మనం ఎప్పుడైనా సరే కానీ లైనింగ్ క్లాత్ కంటే మెయిన్ క్లాత్ ఒక హాఫ్ ఇంచు ముప్పావు ఇంచు ఎక్స్ట్రానైతే కట్ చేసుకోవాలన్నమాట. అలా కట్ చేసుకున్నప్పుడు మనం కింద కుట్టు వచ్చేసి ఉంటుంది కదా, ఇప్పుడు షేప్ బెల్ట్ పైన జాయింట్ చేసినాం, మరి కింద జాయింట్ చేసేటప్పుడు ఎలా మనకు ఉల్టా, కొంతమంది ఏం చేస్తారంటే షేప్ బెల్ట్ కూడా చాలా నీట్గా ఉండాలని కుట్టు వేసి లోపల నుంచి ఉల్టా తీస్తూ ఉంటారు కదా. ఉల్టా తీసినప్పుడు ఏమైతుందంటే మనకు ఒక్కొక్కసారి షేప్ బెల్ట్ అనేది ఎక్కువ తక్కువ అవుతుంది. కొత్త వాళ్ళకి ఇది చాలా ఉంటుంది ప్రాబ్లం అయితే. ఈ నడుం సైడ్ వచ్చేసి షేప్ బెల్ట్ ఎక్కువ తక్కువ అవుతూ ఉంటుంది అనమాట. అలా ఉల్టా తీయొద్దు. ఉల్టా తీయకుండా ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా మీరు లైనింగ్ది లైనింగ్ సైడ్ పెట్టేసి main cloth main cloth side పెట్టేసి కుట్టు వేసుకొని ఇలా కిందికి కనుక ఫోల్డ్ చేసి కుట్టుకున్నారంటే మనకు ఎంత వచ్చింది ఏం కథ అని మన వెనుక భాగం పట్టుకొని కొలుచుకొని ఒకసారి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ను ఫోల్డ్ చేసుకుంటూ కుట్టు వేస్తే సరిపోతుంది. వీడియో చూస్తే మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది అనుకుంటున్నాను. మీరు కావాలంటే కొంచెం ఆపి స్లోగా కూడా చూడొద్దు. నేనైతే లెంత్ ఎక్కువ అవుతుంది అనేది కొంచెం వీడియో ఫాస్ట్ అయితే చేశాను అనమాట. ఇలా అన్నట్టు ఇప్పుడు చూసారు కదా, నేను కింద ఫోల్డ్ చేసి కుట్టేస్తున్నా. ఆ విధంగా పైనది ఏం చేసినాం, సింగిల్ సింగిల్ వన్ సైడ్ వేసినాం, కిందిది మాత్రం రెండు కలిపి ఫోల్డ్ చేసి కుట్టాను అనమాట. అప్పుడు కూడా మనకు బ్లౌజ్ అనేది కింద కూడా ఏం గుచ్చుకోకుండా చాలా నీట్గా ఉంటుంది, బాగుంటుంది. ఇది కూడా ఒకటి బాగా ఇంపార్టెంటే మనకు షేప్ బెల్ట్ వేసేది, ఫినిషింగ్ నీట్గా ఉండాలన్నప్పుడు ఇలాంటివి అయితే మనకు కొన్ని విషయాలు అయితే తప్పదండి. మన ఫినిషింగ్ని చూసి కూడా కొంతమంది కస్టమర్స్ వస్తూ ఉంటారు. మళ్ళీ మనం నేర్చుకునే విధానం నుంచే ఫస్టే నువ్వు వంకరంకరగా నేర్చుకోవడం కుట్టడం స్టార్ట్ చేస్తే మనకు అదే కంటిన్యూ అయిపోతుంది అనమాట. అలా చేయొద్దు ఎప్పుడైనా సరే. మనం స్టార్టింగ్ నుంచే చేసే పనిని ఇంట్రెస్ట్ పెట్టి కొంచెం నీట్గా చేస్తే బెస్ట్ అనమాట. ఇప్పుడు నేను ఏం చేస్తున్నాను చూసారు కదా, ఉక్స్ పట్టి వేస్తున్నాను అనమాట. అయితే ఏంటంటే కొంతమంది సింగిల్ లైనే వేస్తూ ఉంటారు. సింగిల్ లైన్ వేసినప్పుడు ఏమవుతుందంటే మనకు ఉక్స్ పట్టి వచ్చేసి కరెక్ట్ మనకు గ్రిప్ అయితే కూర్చోదన్నమాట. అంటే కొంచెం ఈ ఉక్సు కాజాల మధ్యలో నుంచి సందు కనిపించడం, గ్యాప్ కనిపించడం అలాంటివి ఉంటాయి అన్నమాట. ఇట్లా మనం లోపల లైనింగ్ కూడా వేసి మెయిన్ క్లాత్ కూడా వేసి రెండు కలిపి స్టిచ్ చేసినాం అనుకో, కొంచెం దొడ్డుగా ఉంటుంది క్లాత్ వచ్చేసి. అలాగే ఉక్సు దగ్గర వచ్చేసి ఎటు జరగదు, కొంచెం అటు ఇటు గ్యాప్ వస్తుంది, చెస్ట్ ఈ ఉక్సు కాజాల మధ్యలో సందు వస్తుంది అని అంటూ ఉంటారు కదా కొంతమంది. అలాంటి ప్రాబ్లమ్స్ అయితే మనం ఇట్లా డబల్ క్లాత్ వేయకుండా సింగిల్ క్లాత్ తోటే కుడితేనే అలాంటి ప్రాబ్లం అయితే వస్తుంది అనమాట. ఇట్లా అదే ఇట్లా కుట్టినాం అనుకో ఉక్సు దగ్గర వచ్చేసి చాలా కరెక్ట్గా కూర్చుంటుంది, ఫిట్టింగ్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు నేను ఇది వచ్చేసి కాజా పట్టి వేస్తున్నాను. చూసారు కదా, నేనైతే ఈ విధంగా వేస్తానండి. కొంతమంది కొన్ని తీరులా వేస్తారనమాట. నేనైతే ఇది ఈజీ ప్రాసెస్లో ఈ విధంగా వేసుకుంటాను. అయితే ఏంటంటే ఊర్లలో చాలామంది ఇట్లా సంచుల్లాగా కుట్టేస్తారు కదా, అంటే ఇట్లా మనం మిషన్ మీదనే కుట్టేస్తారు కదా కాజా కుట్టు వచ్చేసి. అయితే ఏంటంటే కాజా నాకైతే కాజా ఈ కుట్టే ఇష్టము. కాకపోతే ఏంటంటే బ్లౌజ్ తొందర పాడైపోవడానికి ఛాన్స్ ఉంటుంది ఉక్సు కరెక్ట్గా పెట్టకపోతే. కాజాలు పెట్టినామనుకో బ్లౌజ్ క్లాత్ అనేది ఖరాబ్ కాదనమాట, మిషన్ కుట్టే వేస్తే ఖరాబ్ అవుతుంది. ఇక్కడ మెయిన్ విషయం మీకు షోల్డర్ జారుతుంది అంటూ ఉంటారు కదా, షోల్డర్ ఈ విధంగా కుట్టు వేసుకోవాలండి. షోల్డర్ దగ్గర వచ్చేసి ఎప్పుడు కానీ ముందుది ఒకసారి కంప్లీట్ చేసేసుకోవాలి, వెనకది ఒకసారి కంప్లీట్ చేసుకున్న తర్వాతనే మనం బ్లౌజ్ జాయింటింగ్ షోల్డర్ దగ్గర ఈ విధంగా కనుక వేసినట్టయితే మనకు పని తొందర అయిపోతుంది అనమాట. అయితే ఏంటంటే ఇప్పుడు నేను రెండు కుట్లు షోల్డర్ దగ్గర వేసిన కదా, మన షోల్డర్ సైడ్ అంటే నెక్ సైడ్ వచ్చేసి ఒక పావించి ఎక్స్ట్రా పట్టేసుకోండి. అలాంటప్పుడు షోల్డర్ జారుతుంది అనే వాళ్ళకు ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదన్నమాట. షోల్డర్ దగ్గర వచ్చేసి మనం ఒక పావించు బట్టి కుట్టు వేసుకున్నాం అనుకో చాలా బాగా వస్తుంది. భుజం మించాలి వేరే వాళ్ళు లాగినా జరగదనమాట. ఇదే మెయిన్ పాయింట్, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. షోల్డర్ జారుతుంది అనే వాళ్ళకు ఖచ్చితంగా ఒక పావించు గల్ల సైడ్ పావించు ఎక్స్ట్రా పట్టి అటు సైడ్ భుజం సైడ్ వచ్చేసి హ్యాండ్స్ సైడ్ వచ్చేసి కొంచెం తక్కువ పట్టేసేయండి. అప్పుడు మనకి భుజం దగ్గర వచ్చేసి మనకు ఇన్నర్స్ వేసుకుంటే ఎలా ఉంటుంది, బ్రాలు అలా వేసుకున్నప్పుడు టైట్గా ఆ విధంగా ఉండి పట్టుకొని కూర్చొని మనకు షోల్డర్ అనేది జారదనమాట. ఇదనమాట. మొత్తానికి బాడీ కంప్లీట్ చేశాను కదా. ఇప్పుడైతే హ్యాండ్స్ అయితే ఇక మనకు ఇలాంటివి అయితే ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయి ఖచ్చితంగా. కొంచెం అంటే ఇలాంటివి మనకు లైనింగ్ ఇట్లా జాయింట్లు పడకుండా కూడా ఎలా కట్ చేయాలనేది మన ఛానల్లో ఉంది, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. లైనింగ్ క్లాత్కి వచ్చేసి జాయింట్లు పడకుండా ఎలా కట్ చేసుకోవాలి హ్యాండ్ అనేది కూడా ఉన్నది, ఒకసారి మన ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేసుకోండి. అయితే ఈ విధంగా అనమాట. మొత్తానికైతే మనం క్లాత్లు అయితే ఈ విధంగా జాయింట్ చేసుకోవాల్సి వస్తుంది ఖచ్చితంగా. కొంచెం బక్కగా ఉన్న వాళ్ళకైతే రాదనమాట. నేనైతే ఇలాగనే జాయింట్ చేస్తూ ఉంటాను. కటింగ్ మనం చేసేదాన్ని బట్టి కూడా ఉంటుంది, కాకపోతే ఏంటంటే కొంచెం అది లేట్ కటింగ్ ఉంటుంది అనమాట. నేనైతే ఇది ఈజీ ప్రాసెస్లో ఫటాఫస్ట్ కట్ చేసుకొని ఈ విధంగానైతే కుట్టేశాను అనమాట. అయితే ఇప్పుడు ఇక్కడ నేనేం చేస్తున్నాను, మెయిన్ క్లాత్ పైన హ్యాండ్ అయితే ఈ విధంగా వేసుకొని అయితే కుట్టు వేసుకుంటున్నాను. ఇలా కుట్టేసుకున్నప్పుడు ఏమవుతుందంటే మనకు హెమ్మింగ్ చేసే పని అయితే తప్పుతుంది అనమాట. ఇదైతే నాకైతే ఇది హ్యాండ్ దగ్గర వచ్చేసి ఇది నచ్చుతుంది. లైనింగ్ క్లాత్ సారీ మన సాదా బ్లౌజ్కి వచ్చేసి ఏం చేస్తాం మనము, సాదా బ్లౌజ్ వచ్చేసి ఫోల్డింగ్ చేసి హెమ్మింగ్ చేస్తాం కదా, దానికి తప్పదు, ఆ బ్లౌజుకు ఖచ్చితంగా తప్పదు అనమాట. కానీ దీనికి లైనింగ్ బ్లౌజ్ కూడా కొంతమంది హెమ్మింగ్ పెడతా ఉంటారు కొత్తగా నేర్చుకునేటోళ్ళు, ఇది కూడా అలాగే కుట్టాలనా అనేసి. అవసరం లేదండి. మనం ఈ విధంగా ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా మెయిన్ క్లాత్ పైన లైనింగ్ క్లాత్ వేసి కుట్టు వేసి ఇట్లా ఉల్టా ఫోల్డ్ చేసామనుకో మనకు హెమ్మింగ్ చేసే పని కూడా ఉండదన్నమాట. చూసారు కదా, హ్యాండ్ అయితే నీట్గా వచ్చేసింది. ఇలా నేను ఎప్పుడైనా ఎక్స్ట్రా క్లాత్ అయితే కట్ చేసుకోవాలని చెప్పినా కదా, ఈ విధంగానైతే ఎక్స్ట్రా క్లాత్ ఉంచుకుంటే మనం కుట్టు వేసినప్పుడు అటు ఇటు జరిగిన ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. అలాగే నేను పైపింగ్ ఎలా వేస్తాను, లోడింగ్ పైపింగ్ ఎలా వేస్తాను అనేది మన ఛానల్లోనే అయితే ఉందండి, అది కూడా ఒకసారి చెక్ చేయండి. ఎందుకంటే వీడియో లెంత్ అయితే నేను మొత్తం అయితే క్లియర్గా పెట్టలేకపోయాను అనమాట. అందుకనే ఈ విధంగానైతే నేనైతే రెండు హ్యాండ్స్ అయితే ఇలా జాయింట్ చేసేసుకున్నాను. చూసారు కదా ఎంత నీట్గా అనిపిస్తుందో మనకైతే. పని కూడా తక్కువ, మళ్ళీ హెమ్మింగ్ చేయడం కొంచెం ఎమర్జెన్సీ బ్లౌజులు ఉన్నప్పుడు అయితే ఖచ్చితంగా ఇది చేస్తేనే బెస్ట్ అనమాట. హెమ్మింగ్ అంటే హెమ్మింగ్లోనే ఒక బ్లౌజ్ కుట్టేంత టైం అయితే పోతుంది. ఇలా హ్యాండ్ జాయింట్ చేసినప్పుడు లోపల క్లాత్ అంటే మనం బ్లౌజ్ హ్యాండ్ వేసినప్పుడు క్లాత్ లైనింగ్ అనేది బయటకు వస్తూ ఉంటుంది. అలా రాకుండా ఉండాలంటే ఒక హాఫ్ ఇంచు గ్యాప్ తోటి లైనింగ్ క్లాత్కి అయితే కుట్టు వేసుకోవాలి. మెయిన్ క్లాత్కి కలిపేసి కుట్టు వేసుకున్న తర్వాత ఈ విధంగా లోపలికి కనుక ఫోల్డ్ చేసుకున్నట్టయితే లోపల నుంచి క్లాత్ అనేది జరగదు. లేదు మాకు హెమ్మింగే కావాలని కొంతమంది అడిగినప్పుడు ఏం చేయాలంటే దీనికే మనం లోపల నుంచి హెమ్మింగ్ చేస్తే కొంచెం వర్క్ తొందర అయిపోతుంది అన్నట్టు, అంటే మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు అదనమాట. ఇలాగనమాట నీట్గానైతే ఇలా కుట్టేసుకోండి. ఇలా మధ్యలో భుజం దగ్గర అయితే ఒక చిన్న కచ్చక పెట్టుకోండి, ఒక పావించు గ్యాప్ వదిలేసి చంక డౌన్ అయితే కట్ చేసుకోండి. చూస్తున్నారు కదా, లొతుకు అంటారు కదా, చంక లొతుకు అనమాట. చంక లొతుకు అనేది అలా కట్ చేసుకుంటే మనకైతే బ్లౌజు కంప్లీట్ అయినట్టే అండి. అయితే ఇప్పుడు నేను పైపింగ్ అయితే వేస్తున్నానండి. ఆల్రెడీ పైపింగ్ ఎలా ప్రిపేర్ చేసుకున్నాను అనేది ఛానల్లోనే అవుతుంది, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఇదైతే మనకు డిస్టర్బెన్స్ ఉండదు, నీట్ ఫినిషింగ్ అయితే వస్తూ ఉంటుంది. మళ్ళా ఇలాంటి కుట్టి ఏం చేయొచ్చు అంటే మనం ఇంకొక 50 రూపాయలు అంటే మీ ఏరియాని బట్టి, మీ వాళ్ళు ఇచ్చే డబ్బులను బట్టి, మీరు కుట్టే బ్లౌజ్ రేటుని బట్టి కూడా మనం ఇంకో 10, 20, 50 ఎక్కువనైతే మనం తీసుకోవచ్చు అనమాట. నేనైతే ఇప్పుడు నేనుండే ప్లేస్లో అయితే ఇలాంటి బ్లౌజ్ కుట్టానంటే 350 అయితే తీసుకుంటాను.
మీ దగ్గర ఎంత కుడుతారో అట్లా వీడియోకు కామెంట్ చేయండి. మీరు ఇచ్చే ఒక కామెంట్ కూడా నేను ఎలాంటి వీడియోలు చేస్తున్నాను, ఏది కరెక్ట్, ఇంకా మీకు ఏదన్నా డౌట్స్ ఉన్నాయా అనేది కూడా కామెంట్ చేయండి. నా వీడియోస్ అయితే నిజం చెప్పాలంటే కొత్త వారికే యూజ్ అయ్యే వీడియోసే ఎక్కువ ఉంటాయండి. ఎందుకంటే పాత వారంటే చాలా వీడియోస్ ఉన్నాయి. మళ్ళీ అందులో ఏంటంటే కొంతమంది చెప్పే విధానాన్ని బట్టి వాళ్ళకు కొంచెం ఎక్కువ అర్థమవుతుంది అనమాట. కొంతమంది చెప్పేది తొందరగా అర్థం కాదు. అంటే మన మైండ్ సెట్, ఎవరి మైండ్ సెట్ని బట్టి వాళ్ళకు ఉంటుంది అనమాట. ఇప్పుడు నేను చెప్పే విధానం కొంతమందికి నచ్చుతూ ఉంటుంది. ఇలాంటి వీడియోస్కి అయితే మంచి రెస్పాన్స్ అయితే వస్తుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే కుట్టుట్లో కూడా ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి అనేది ఈ వీడియోలో చెప్పిన. ఎప్పుడు కటింగ్ కటింగ్ కటింగే అంటారు కదా, కుట్టేటప్పుడు కూడా కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సి వస్తుంది కదా, ఇలాగనమాట. మొత్తానికైతే ఇలా పైపింగ్ అయితే మీరు నేర్చుకోవడం స్టార్ట్ చేయండి. నేనైతే ప్రజెంట్ అయితే సారీ ఇప్పుడైతే నేను వీడియోలో చూపిస్తుంది సింగిల్ పాదం పెట్టేసి అయితే కుట్టు వేసాను అనమాట. పైపింగ్ ఎప్పుడు వేయాలన్నా సరే కానీ మనం సింగిల్ పాదం పెట్టి కుట్టు వేసినట్టయితే ఫినిషింగ్ అనేది బాగా వస్తుంది. కాకపోతే నార్మల్ పాదం తోటి కూడా మనకు పైపింగ్ అనేది వస్తుంది. కానీ అలాంటి టైంలో ఏం చేయాలంటే మనం సన్న థ్రెడ్ తీసుకోవాలి. అంటే పైపింగ్ థ్రెడ్ మనకు బయట దొరుకుతూ ఉంటుంది కదా, సన్న థ్రెడ్ కనుక తీసుకున్నట్టయితే మనకు నార్మల్ మిషన్ మీద కూడా కుట్టు వేయడానికి వస్తుంది అనమాట. అదొకటి గుర్తుకుంచుకోండి. మీరు థ్రెడ్ పైపింగ్ వేయాలన్నప్పుడు స్టార్టింగ్ నేర్చుకునేటోళ్ళు సన్నదే తీసుకోండి. ఈ సింగిల్ పాదంతో కుడతా అంటే ఇక ఎలాంటిది థ్రెడ్ తీసుకొని మనం కుట్టినా కూడా మనకు ఫినిషింగ్ అనేది నెక్ దగ్గర నీట్గా వస్తుంది అనమాట పైపింగ్ వేయాలన్నప్పుడు. లేదు అంటే మన క్లాత్ తోటి కూడా పైపింగ్ సన్నగా కూడా వేసుకోవచ్చండి, అది మన ఇష్టం అనమాట. అంటే కొంతమంది క్లాత్ తోటే, ఊర్లలో అయితే చాలామంది క్లాత్ తోటే ఏమంటారు, ఇక్కడ వచ్చేసి థ్రెడ్ పెట్టి కుట్టమంటారు కాబట్టి మేము అలాంటప్పుడు డబ్బులు అయితే ఎక్కువ తీసుకుంటున్నాం అనమాట. ఇప్పుడు ఊర్లలో కూడా కుడుతుర్రు. ఊర్లలో కుట్టినా ఎక్కడ కుట్టినా సరే థ్రెడ్ పైపింగ్ వేసినప్పుడు ఖచ్చితంగా ఎక్స్ట్రా మనీ అయితే తీసుకోమని అయితే నేను చెప్తాను. కొంతమందికి ఏమవుతుందంటే నార్మల్గా ఏ బ్లౌజే కదా, ఇది కుడుతుంది అది కుడుతుంది అనేసి డబ్బులు అయితే అంతే తీసుకుంటున్నారు. ఇలా థ్రెడ్ పైపింగ్ వేసినప్పుడు అయితే ఖచ్చితంగా డబ్బులు అయితే ఎక్కువనే తీసుకోవాలి. అయితే ఇప్పుడు పైపింగ్ గురించి ఓకే. తర్వాత ఇప్పుడు ఏంటంటే నేను హ్యాండ్ చేంజ్ చేసేటప్పుడు కూడా ఏం చేస్తామంటే మనకు ఒక్కొక్కసారి హ్యాండ్ తిరుగుతుందని చెప్తూ ఉంటారు. అంటే ఇప్పుడు సపోజ్ మీరు నేర్చుకున్న వాళ్ళు మీ మమ్మీ వాళ్ళ బ్లౌజులు ఎవరైనా కుట్టినా కూడా వాళ్ళు చెప్తూ ఉంటారు చెయ్యి ఇటు తిరుగుతుంది అటు తిరుగుతుందని. ఎప్పుడు కానీ మన హ్యాండ్కి అయితే ఒకటి మిడిల్ కచ్చిక పెట్టుకుంటాం కదా, ఆ మిడిల్ నుంచి వెళ్ళి మనం కుట్టు వేసుకున్నట్టయితే మనకైతే నీట్గా వస్తుంది అనమాట. ఎందుకంటే మిడిల్ నుంచి కుట్టు అటుదటు ఇటు సైడ్ వేసినాం అనుకో మనకు హ్యాండ్ అనేది ఎటు జారదు, ఎక్కువ తక్కువ వస్తుందనే ప్రాబ్లం ఉండదు. నేను ముందు హ్యాండ్ అయితే అలాగే చూపించాను. ఇది సెకండ్ హ్యాండ్ కదా, నాకు ఆల్రెడీ కుట్టి వచ్చే ఉంది కాబట్టి నేను అందాజతోటి నేను ఈ విధంగానైతే కుట్టు వేసుకుంటాను అనమాట. ఎప్పుడు కానీ కొత్తగా కుట్టేవాళ్ళు మిడిల్ నుంచి వేసుకోవాలి.
హ్యాండ్ కచ్చిక పెట్టింది భుజం మీద షోల్డర్ దగ్గర అనేది పట్టేసి షోల్డర్ దగ్గర నుంచి కుట్టు వేసుకుంటే కరెక్ట్ ఫినిషింగ్ అయితే వస్తుంది అనమాట. నీట్గా కూర్చుంటుంది మన బ్లౌజ్ అయితే. అర్థమైందనే అనుకుంటున్నాను. అయితే ఏంటంటే నడుం దగ్గర వచ్చేసి ఒక సైడ్ ఇటు తిరిగింది బ్లౌజ్, ఒక సైడ్ అటు తిరిగింది, నడుం దగ్గర ఇక్కడ కూర్చుంటలేదు అని బాగా కంప్లైంట్ వస్తూ ఉంటాయి. మీరు అయితే ఏం చేయాలంటే ఆ టైంకు మనము ఇట్లా నడుం మొత్తం రౌండ్ మొత్తం టేప్ తోటి ఒకసారి కొలుచుకొని వెనకాది హాఫ్ సగం పెట్టేసేయాలన్నట్టు. పాత సైజ్ జాకెట్ ఉంటుంది కదా మన దగ్గర, దాన్ని మొత్తం రౌండ్ అయితే పట్టేసుకొని చూసుకున్నామంటే మనకు నడుం సైజ్ అయితే తెలిసిపోతుంది కదా. అందులో సగం వీపుకు పెట్టాలి, మిగతా సగం ముందు భాగాలు రెండు ఉంటాయి కదా, అందులో సగం సగం పెట్టేసేయాలన్నమాట. హాఫ్లో సగం సగం మళ్ళీ పెట్టేసేయాలి. అప్పుడు మనకు బ్లౌజ్ అనేది ఎటు తిరగదు. అలాగే హ్యాండ్కి కూడా అదే విధంగా మార్క్ అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత మనకు చేతుల దగ్గర నుంచి కుట్టు వేస్తే నడుం దాకా వెళ్ళిపోవాలి. మళ్ళీ హ్యాండ్ దగ్గర అంటే చంక దగ్గర కుట్టు వచ్చేసి ఆల్రెడీ హ్యాండ్ మనం లొతుకు తీసినప్పుడు కచ్చిక పెట్టుకుంటాం కదా, చేతి భాగం వచ్చేసి అక్కడికి కుట్టు వేయాలన్నమాట. అటు ఇటు జరగకుండా కరెక్ట్ స్ట్రేట్ లైన్లు కుట్టు వస్తే ఇట్లా ప్లస్ గుర్తు వస్తుంది అని అంటారు కదా, అదే విధంగా మనకైతే ఈ విధంగా కనుక మనం కరెక్ట్ కొలుచుకొని కుట్టు వేసుకున్నట్టయితే కరెక్ట్ వస్తుంది. స్ట్రేట్ లైన్లు అయితే వేయడం అలవాటు చేసుకోవాలి. స్ట్రేట్ లైన్లు వచ్చేసి ఒక మెయిన్ మామూలుగా క్లాత్ తీసుకొని అయితే దాని మీద ట్రై చేయండి, పక్క పక్కన కుట్టు ఎలా వేయాలి స్ట్రేట్గా అనేది అలా అలవాటు కూడా చేసుకోవాలి ఖాళీ టైంలో వచ్చేసి ఇలాగనమాట. మొత్తానికైతే నేనైతే మొత్తం స్ట్రేట్ కుట్లు అయితే ఈ విధంగా వేస్తాను. స్ట్రేట్ కుట్లు కూడా ఎలా వేసుకోవాలనేది మన ఛానల్లోనైతే క్లియర్గానే అయితే చూపించానండి. అయితే కానీ వీడియో చూస్తున్నారు, వీడియోకి లైక్ ఇవ్వడం మర్చిపోయారేమో, మళ్ళొకసారి చూసుకొని వీడియోకి అయితే లైక్ ఇవ్వండి. ఓకేనా సిస్టర్? మన అక్కలో చెల్లెలో ఎవరైనా నేర్చుకునే వాళ్ళు ఉంటే ఎలా కుట్టాలనేది ఈ వీడియో కూడా సెండ్ చేయండి, వాళ్ళకైతే షేర్ చేయండి, ఎందుకంటే పాపం వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. నేను ఆల్రెడీ ఇలాంటివి 2-3 చేశాను. ఇంకా మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. క్లాత్ తక్కువ ఉన్నప్పుడు ఏ విధంగా కట్ చేయాలి, హ్యాండ్స్కు క్లాత్ సరిపోనప్పుడు ఎలా, ఫ్లవర్స్ ఉల్టా ఫల్టా వస్తే ఎలా, హ్యాండ్కి వచ్చేసి ఆ జాయింట్లు లేకుండా ఎలా కట్ చేసుకోవాలి, ఇలాంటివి అయితే మన ఛానల్లో చాలానే ఉన్నాయి. ఒక్కసారి మీకు వీలుంటే చెక్ చేసుకోండి. ఓకేనా? మన వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి, ఛానల్ను చూసేటోళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకేదైనా డౌట్స్ ఉంటే కామెంట్ కూడా చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మరి చూస్తున్నారు కదా, మొత్తానికైతే మన బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. మనకైతే ఇప్పుడు నేను చెప్పిన విధంగా మీరు కనుక సైడ్ కుట్లు వేసుకున్నట్టయితే మీకు బ్లౌజ్ ఉల్టా తీసేసినాక సీదా ఉన్నప్పుడు కుట్లు అనేది కరెక్ట్గా అనిపిస్తుంది. చూపిస్తాను చూడండి. మొత్తానికైతే కుట్లు వేయడం అయితే అయిపోయింది. ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ను కూడా కట్ చేసుకున్నాం అనుకో ఇంకా నీట్గా ఉంటుంది. వీలైతే లాస్ట్ కూడా ఒక కుట్టు వేయండి, పోగులు అనేది లేవకుండా ఉంటుంది అనమాట.
ఇప్పుడు మొత్తం కుట్టు వేసిన తర్వాత నడుము మొత్తం ఒకసారి టేప్ పెట్టి అయితే కొలుచుకోండి. ఇదైతే వీడియో కొంచెం జరిగినట్టుంది, అందుకని క్లియర్గా రాలే. చూసారు కదా హ్యాండ్ దగ్గర ఎలా వచ్చిందో, ప్లస్ గుర్తు అయితే వచ్చేసింది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మరి వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ కూడా చేయండి. ఉంటాను ఫ్రెండ్స్. ఎప్పుడైనా సరే ఏ పని చేసినా కూడా నిమ్మతంగా నిమ్మలంగా ఆలోచించుకొని చేయాలి. మనం చేసే పనే మనల్ని ముందుకు నడిపిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, మరి బాయ్, ఉంటాను.